అవతార్ మెహర్ బాబా की జై. అవతార్ మెహర్ బాబా की జై. అందరికీ జై మెహర్ బాబా. మనము మెహర్ ప్రభు చరితం ప్రథమ భాగం చదువుకుంటున్నాము. అందులో ప్రజెంట్ సద్గురువుల గురించి, ఐదుగురు సద్గురు పంచ సద్గురువుల గురించి మనం చదువుకోవడం అయిపోయింది. ఇప్పుడు మెహర్వాన్ గురించి చదువుకుంటున్నాం. మెహర్వాన్ తండ్రి షరియాత్ ఇరానీ గురించి, షీరీన్ మాయ గురించి కూడా చదువుకున్నాము. ప్రస్తుతం మెహర్వాన్ గురించి చదువుకుంటున్నాము. అది మెహర్వాన్ తన బాహ్య చైతన్యాన్ని కోల్పోయిన తర్వాత బాబాజాన్ ముద్దుతో, తర్వాత ఆ దైవీ చైతన్యంలోనే ఉండిపోయినప్పుడు బా తర్వాత నెమ్మది నెమ్మదిగా బాహ్య చైతన్యంలోకి వచ్చేటువంటి సందర్భాన్ని గురించి మనం ప్రజెంట్ చదువుకుంటున్నాము. నిన్న రెండు వందల ముప్పై నాలుగో పేజీ ఫస్ట్ పేరా నుంచి చదవాలన్నారు మొదటి భాగంలో. దానికి ముందు చూసినట్లయితే మెహర్వాన్ గురించి, మెహర్వాన్ నెలకి ఒకసారైనా షిరిడి వెళ్ళేవారు. కొన్ని క్షణాల పాటు మాత్రమే సాయిబాబాను దర్శించేవారు. ఆ తర్వాత ఉపాస్ని మహారాజుతోనే ఖండోబా దేవాలయంలో గడిపేవారు. ఒక్కోసారి తనతో పాటుగా బెహరంజీని, ఒక్కొక్కసారి కోడుని కూడా తీసుకెళ్లేవారు. ఖండోబా దేవాలయంలో ఉన్నప్పుడు మాత్రం ఉపాస్ని మహారాజ్, మెహర్వాన్ వారిద్దరూ మాత్రమే ఉండేవారు ఏకాంతంగా. ఆ మెహర్వాన్ ఎక్కువగా ఉపాస్ని మహారాజ్ దగ్గరికి వచ్చేటువంటి సందర్భంలో మెహర్వాన్కి జొరాస్టర్ జీవితం గురించి, ఆయన విశ్వ కార్యక్రమం గురించి, ఆయన యొక్క అవతార తత్వం గురించి ఎక్కువగా వివరిస్తూ ఉండేవారు. అంతేకాకుండా ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ కర్మకాండలు, అంటే జొరాస్ట్రియన్ ఆ మతావలంబీకులు చేస్తున్నటువంటి ఆ కర్మకాండల గురించి ఇలా చెప్తారు ఆయన. ఆయన జొరాస్ట్రియను మత బోధకుల ప్రకారం జొరాస్టర్ భగవంతుని యొక్క దూతలలో ఒకడు, కానీ భగవద్ అవతారం కాదు. అగ్ని దేవాలయాల్లో జొరాస్ట్రియన్లు అగ్నిని పూజిస్తూ నిర్వహించే కర్మకాండలు, కర్మలు ఎటు విలువ లేనివి అని, జొరాస్టర్ విశ్వకార్యంతో వాటికి ఎటువంటి సంబంధము లేదు అని ఉపాస్ని మేర్వాన్కు వివరించడం జరిగింది. ఆ తర్వాత ఉపాస్ని మహారాజ్ ద్వారా ప్రాప్తించిన దివ్య జ్ఞానం వలన జొరాస్టర్ను మానవ రూపంలో దిగివచ్చిన పరమాత్మగా, అనగా అవతార పురుషునిగా అంగీకరించాడు మేర్వాన్. ఈ విషయాలన్నీ మేర్వాన్ తన జొరాస్ట్రియన్ మిత్రులకు, బంధువులకు, ఇరుగు పొరుగు వారికి చెప్పినప్పుడు వారు తమ మత స్థాపకుని గురించి అలాంటి భావాలను మేర్వాన్ వెలిబుచ్చినందులకు బాధతో కలతపడేవారు.
మేర్వాన్ ప్రకటనల వలన ప్రత్యేకించి పూనాలో ఉండే జొరాస్ట్రియన్ మత పెద్దలకు చాలా ఇబ్బంది కలిగేది. ఉపాసని నుండి పొందిన స్ఫూర్తితో మేర్వాన్ ఆ సందర్భంలో హిందూ సద్గురువు కవి అయిన కబీర్ దోహాను ఎక్కువగా ఉటంకించేవారు. దోహా అంటే ద్విపద గీతం. అందులో ముఖ్యమైనది ఏంటంటే, నీ కళ్ళ ముందు ఏకకాలంలో నీ గురువు గోవిందుడు ప్రత్యక్షమయ్యారనుకో, నీవు ముందుగా ఎవరికి ప్రణమిల్లాలి? గోవిందుడిని దర్శించటానికి కారణమైన గురు కృపకు ప్రణమిల్లాలి అనే దోహాను ఎక్కువగా ఉటంకిస్తూ ఉండేవారు. గోవిందుడు అనగా పరిపూర్ణుడు, నిరాకారుడు అయిన భగవంతుడు. గురువు అనగా సాకారుడైన భగవంతుడు. ఛాందసవాదులైన జొరాస్ట్రియన్లకు గురు రూపంలో సాకారుడైన భగవంతునిపై విశ్వాసం లేదు. అందుకే కదా వారు అగ్నిని పూజిస్తూ ఉంటారు. అందుచేత మేర్వాన్ మాటలు వారికి రుచించలేదు. మేర్వాన్ సాధారణ మానవ చైతన్యానికి తిరిగి వస్తున్నప్పటికీ అతను ఇంకా తన దగ్గరలో ఉన్న వ్యక్తులను, పరిసరాలను మాత్రమే గుర్తుపట్టగలుగుతున్నాడు. అతనిలోని దివ్యనాదమే ఆ శక్తినిచ్చి దివ్యేచ్ఛననుసరించి అతనిని నడిపిస్తోంది. అతను దానికి అనుగుణంగా స్వయం చలిత యంత్రంలా కదులుతున్నాడు. క్రొత్త వారికి మాత్రం మేర్వాన్ సామాన్యంగానే కనిపించేవాడు. తన ముద్దుల కొడుకు మేర్వాన్ మామూలు మనిషి అయ్యాడని సంతోషంతో షిరీన్, నాయనా ఏదైనా ఉద్యోగం చూసుకో అని సూచించేది. తనకు ఏమాత్రం ఇష్టం లేకపోయినా తల్లి బలవంతం మీద ఎట్టకేలకు పూనాలో ప్రఖ్యాతిగాంచిన ఒక ఇటుకల బట్టి యజమాని దగ్గర గుమాస్తాగా చేరాడు. ఒకరోజు మేర్వాన్ తన యజమాని కారులో ప్రయాణిస్తున్నాడు. మేర్వాన్ కారు ముందు సీట్లో డ్రైవర్ పక్కన కూర్చున్నాడు. మేర్వాన్ కారు ముందు సీట్లో డ్రైవర్ పక్కన కూర్చున్నాడు. యజమాని వెనక సీట్లో కూర్చున్నాడు. ప్రమాదవశాత్తు ఆ కారు రోడ్డు దాటుతున్న ఒక వృద్ధురాల్ని ఢీకొట్టింది. అది చూసిన యజమాని కారును ఆపకుండా పోనిమ్మన్నాడు. అప్పటికే ఆ కారును చాలా మంది గుర్తుపట్టడం వలన కారు యజమానిని అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచారు. మేర్వాన్ను కూడా కోర్టుకు పిలిచారు. కోర్టు హాలులో నిరీక్షిస్తున్న సమయంలో యజమాని మేర్వాన్తో, నీ వంతు సాక్ష్యం చెప్పవలసి వచ్చినప్పుడు ఏ కారు ప్రమాదం జరగలేదని, నిజానికి ఆ సమయంలో తాము కారులో వేరే చోట ప్రయాణిస్తున్నామని చెప్పు అని అన్నాడు. దానికి బదులుగా మేర్వాన్ ఏం చెప్పారంటే, ముందుగానే అతనికి చెప్తారు, నేను మీరు చెప్పినట్లు చేయలేను, అది పూర్తిగా అబద్ధం అవుతుంది అని యజమానికి చెప్పడమే కాకుండా అక్కడ కోర్టులో కూడా బోన్లో సాక్ష్యం చెప్పాల్సి వచ్చినప్పుడు మేర్వాన్ పూర్తిగా సత్యమే పలికాడు. తీర్పు ఎలా వస్తుందో అని యజమాని ఆందోళన చెందాడు. కానీ ప్రమాదానికి డ్రైవరు తప్పిదం ఒక్కటే కారణం కాదని తీర్పు వచ్చింది. అయినా ప్రమాదం గురించి రిపోర్టు చేయనందుకు యజమానికి రెండు వందల రూపాయల జరిమానా విధించడమైనది. కొన్ని రోజుల తర్వాత మేర్వాన్పై అతని యజమాని తప్పుడు బిల్లులు వ్రాయాలని ఒత్తిడి తెచ్చాడు. కానీ మేర్వాన్ దానికి ఒప్పుకోలేదు. అంతేకాకుండా ఆ కాగితాల్ని చింపేసి యజమానితో, నీవు దుర్మార్గుడవు, ఇక ఏమాత్రం నీ దగ్గర పని చేయను అని చెప్పాడు మేర్వాన్. అలా కొద్ది రోజుల్లోనే ఆ ఉద్యోగానికి రాజీనామా చేశాడు మేర్వాన్. తిరిగి కొన్నాళ్లకు షిరీన్ బలవంతం మీద మేర్వాన్ గుజరాత్లోని నర్గోల్ అనే గ్రామంలో పాఠశాల ఉపాధ్యాయునిగా ఉద్యోగంలో చేరాడు. అతనికి ఇంగ్లీషు, పర్షియా భాషలు బోధించే పని అప్పగించబడింది. అతని నెల జీతం రెండు వందల రూపాయలు. దానిలో సగం సొమ్మును తన తల్లికి పంపించేవాడు. ఆ ఉద్యోగంలో కూడా మేర్వాన్ కొద్ది రోజులే ఉన్నాడు. ప్రతి ఉద్యోగం విషయంలోనూ మేర్వాన్ తనంతట తానే రాజీనామా చేసేవాడు, లేక తొలగింపబడేవాడు. మేర్వాన్ తిరిగి పూనా చేరిన తర్వాత షిరీన్ మళ్ళీ మేర్వాన్ కొరకు ఏదైనా నిలకడ కలిగిన ఉద్యోగం కోసం ప్రయత్నించింది. ఖాళీగా ఉండకుండా ఏదో వ్యాపకంలో ఉంటే తన కుమారుడి మానసిక స్థితి చక్కబడి అతను మామూలు మనిషిగా మారతాడని ఆశించి ఉద్యోగంలో చేరమని ఎప్పుడూ మేర్వాన్ని బలవంత పెడుతూ ఉండేది షిరీన్. ఆమె తీరు మేర్వాన్కు చాలా చికాకు కలిగించేది.
మేర్వాన్ ఉపాస్ని మహారాజ్ను దర్శించడానికి వెళ్ళినప్పుడల్లా తల్లికి చెప్పేవాడు కాదు. అలా చెప్తే గొడవ తథ్యం. కానీ తన పిన్ని ఫిరోజాతో మాత్రం అన్ని విషయాలు దాచకుండా చెప్పేవాడు. ఆమెకు మేర్వాన్ మీద అపరిమితమైన వాత్సల్యం. మేర్వాన్ చిరుప్రాయంలో ఉన్నప్పుడు ప్రతిరోజు తప్పనిసరిగా ఆమె వద్దకు వెళ్ళేవాడు. ఆమె భర్త రుస్తుం ప్రఖ్యాతిగాంచిన కళాపోషకుడు. నాటికలను ప్రదర్శించడమే వృత్తిగా స్వీకరించిన వారికి అట్టి ప్రదర్శనలు నిర్వహించే విషయంలో ఎంతో సహాయం చేసేవాడు. అది కళాపోషణ. వారింటిలోనే మేర్వాన్ అతని మిత్రులు కలిసి నాటికలు రిహార్సల్స్ చేసేవారు. మేర్వాన్ ఇరవై ఏళ్లలోపు వయసులో ఉన్నప్పుడు షిరీన్కు ఒక పసిబిడ్డ ఉండేవాడు. అతని పేరు ఆది. అందువల్ల మేర్వాన్ అతని మిత్రులందరినీ ఇంటికి తీసుకురావడం ఆమెకు గిట్టేది కాదు, చంటి బిడ్డ ఉన్నాడని. కానీ మరో ప్రక్క ఫిరోజా మాత్రం మేర్వాన్ను అతని మిత్రులను తన ఇంటికి రావాల్సిందిగా ప్రేమతో ఆహ్వానించేది. ఫిరోజాకు ఆధ్యాత్మిక విషయాల పట్ల మక్కువ ఎక్కువ. మేర్వాన్కు అతని బాల్యంలో సాధువుల గురించి, వారి మహత్తుల గురించి ఎన్నో కథలు చెప్పేది ఫిరోజా. ఎన్నో కథలు చెప్పేది ఫిరోజా. ఫిరోజా రుస్తుంల ఇంటి చుట్టూ పెద్ద ఖాళీ స్థలం ఉండేది. మేర్వాన్ తన మిత్రులతో కలిసి అక్కడ క్రికెట్ ఆట ఆడుతూ ఉండేవాడు. ఏ ఒక్కరోజు తన ఇంటికి మేర్వాన్ రాకపోయినా ఫిరోజా ఆందోళన చెందేది. అందువలన మేర్వాన్ షిరిడీకి వెళ్ళే ప్రతిసారి తన పిన్ని ఫిరోజాకు విషయమంతా చెప్పి తను తిరిగి రాగానే ఆమెను కలుసుకునేవాడు. అందువల్ల మేర్వాన్ కనుక పూనాలో లేకపోయినట్లయితే అతని ఆచూకీ ఫిరోజాకి మాత్రమే తెలిసేది. షిరిడీ నుండి తిరిగి వచ్చేటప్పుడు మేర్వాన్ ఆమె కోసం ఉపాసిని స్వయంగా ఇచ్చిన ప్రసాదాన్ని తెచ్చేవాడు. ఒకసారి మేర్వాన్ తన తల్లితో బొంబాయిలో ఉన్న జంషెడ్ వద్దకు వెళ్తున్నానని బయలుదేరాడు. కానీ షిరిడీ పోయే బస్సు ఎక్కి ఉపాసిని వద్దకు చేరాడు. ఎందుకో షిరీన్కు మేర్వాన్ మీద అనుమానం వచ్చింది. సోదరి ఫిరోజాను ఆరా తీసింది. తనకే విషయం తెలియదని తప్పించుకుంది ఫిరోజా.
మెహర్వాన్ తమ్ముడు జాల్ తన తల్లి గురువున తరపున గూఢచారిగా ఉండేవాడు. మెహర్వాన్ తమ్ముడు జాల్ తన తల్లి తరపున గూఢచారిగా ఉండేవాడు. మెహర్వాన్ బాల్యంలో ఫిరోజా ఇంట్లో ఏం జరిగిందో పూసగుచ్చినట్టు తన తల్లికి చేరవేసేవాడు జాల్. అలాగే జాల్ ఆ సందర్భంలో కూడా బస్ స్టేషన్కు వెళుతున్న మేర్వాన్ను రహస్యంగా అనుసరించాడు. మేర్వాన్ బొంబాయికి పోకుండా వేరే చోటుకు వెళ్లేందుకు టికెట్ కొన్నాడని కనిపెట్టేశాడు. జాల్ వర్తమానంతో షిరీన్కు మేర్వాన్ బొంబాయి చేరలేదనే విషయం తెలిసిపోయింది. మేర్వాన్ ఉపాసని వద్దకు వెళ్ళాడన్న సంగతి తన సోదరి తనకు చెప్పనందుకు షిరీన్ తీవ్రంగా నొచ్చుకుంది. తన కొడుకు మేర్వాన్ కూడా తనను నమ్మించి మోసం చేశాడని బాధపడింది. ఇంటికి తిరిగి వచ్చిన మేర్వాన్పై మండిపడుతూ షిరీన్, నీకు నూరవసారి చెప్తున్నాను, ఏదైనా ఉద్యోగం చూసుకో, దానిలో స్థిరపడు, నీ భవిష్యత్తు గురించి ఆలోచించటం మొదలుపెట్టు, నీ వివాహం గురించి, జీవనోపాధి గురించి ఆలోచించు. సాధువులు యోగుల చుట్టూ తిరుగుతూ జీవితాన్ని వ్యర్థం చేసుకోకు. ఇక అక్కడితో అవన్నీ కట్టిపెట్టు. నేను చెప్పదలుచుకున్న విషయం అర్థమైందా అని మందలించింది. ఆ రోజుల్లో మొదటి ప్రపంచ యుద్ధం ఉధృతంగా నడుస్తోంది. తల్లి మందలింపులతో విసిగిపోయిన మెహర్వాన్ ఆమెను ఇలా బెదిరించాడు, నేను సైన్యంలో చేరి యుద్ధం చేయాలని నిర్ణయించుకున్నాను అని. అది వినగానే షిరీన్ భయపడి, నీవు సైన్యంలో చేరడానికి నేను సమ్మతించను, నీవు నీ ఆలోచనల్ని మానుకో, విరమించుకో, నీవు ఇక్కడే పూనాలోనే ఉండు అని తన ఆందోళనను తెలియజేసింది షీరీన్. మెహర్బాన్ చేసిన ఈ చిట్కా పనిచేసింది. ఏ చిట్కా? సైన్యంలో చేరడానికి వెళ్తాను నువ్వు ఇలా చేస్తే అని. మొదటి ప్రపంచ యుద్ధం జరుగుతోంది కాబట్టి సైన్యంలో చేరి యుద్ధం చేయటానికి అని నేను నిర్ణయించుకున్నాను అనే విషయాన్ని షిరీన్కి చెప్పేటప్పటికి ఇంకా భయపడిపోయింది. కొన్నాళ్ళు షిరీన్ వేధింపుల నుండి అలా చెప్పడం ద్వారా అతనికి ఉపశమనం కూడా కలిగింది. ఫిరోజా రుస్తుములకు ఇరువురు సంతానం. అస్ఫండియార్ అనే కొడుకు పెండుగా తర్వాత పే మారు పేరు వచ్చింది. అంటే పిన్ని అన్నమాట. పిన్ని యొక్క కొడుకు అస్ఫండియార్ పెండు. మరియు నజా అనే కుమార్తె. మొత్తం కుటుంబం అంతా మేర్వాన్ను ఆరాధించేవారు. వారంతా అతనిని అనుసరించేది మేర్వాన్ తమ బంధువని మాత్రం కాదు, మేర్వాన్ తన దివ్యత్వాన్ని వారికి వెల్లడి చేయడమే దీనికి కారణం. ఫిరోజా తన పిల్లలిద్దరికీ జొరాస్ట్రియన్ ప్రార్థనలు నేర్పించమని పవిత్రమైన కుస్తీ అనే యజ్ఞోపవీతాన్ని మల చుట్టూ ఎలా ధరించాలో తెలియజెప్పమని మేర్వాన్ను కోరింది. పిల్లలిద్దరికీ మేర్వాన్ అంటే విపరీతమైన ప్రేమ. ఒకరోజు వీళ్ళు జొరాస్టర్ని పూజిస్తారు కాబట్టి ఆ జొరాస్టరే ఈ మేర్వాను అయితే ఎంత బాగుండు అని అస్పెండియార్ అంటే పెండు మనసులో అనుకున్నాడు. మేర్వానే మేము పూజించే జొరాస్టర్ అయితే ఎంత బాగుండును, మా ప్రవక్తని మేము ఎలాగూ చూడలేదు, అతనిలాగే మేర్వాన్ కూడా ప్రేమ గలవాడు, ప్రార్థనా గీతాలు ఎంత రమ్యంగా పాడతాడో, అతని స్వభావం ఎంతో ఆదర్శంగా ఉంటుంది, అతనే జొరాస్టర్ అయి తీరాలి సుమా అని కూడా అనుకున్నాడు పెండు.
కొంతకాలం తర్వాత వ్యాపారానికి మంచి అవకాశం రావడంతో రుస్తుం ఫిరోజాలు కలకత్తాకు మకాం మార్చారు. స్థల మార్పిడి వలనైనా మెహర్వాన్ మానసిక స్థితిలో మార్పు వస్తుందన్న ఆశతో అతని తల్లిదండ్రులు పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరంలో అతన్ని కలకత్తా పంపించారు. దురదృష్టవశాత్తు మెహర్వాన్కు కలకత్తా నగరం అసలు నచ్చలేదు. పూనాలో తన మిత్రులను వదిలిపెట్టి రావడం రుచించలేదు. పిన్ని ఫిరోజా ఎంత ప్రేమతో ఆదరించినా మెహర్వాన్ ఊరడలేకపోయాడు. కలకత్తాలో ఒకరోజు ఖవాస్ వచావు అనే వ్యక్తి మెహర్వాన్ను కలవడం జరిగింది. అతడు మెహర్వాన్ పట్ల విపరీతంగా ఆకర్షితుడయ్యాడు. ఖవాస్ మెహర్వాన్ను వచ్చి తన పెద్ద ఎస్టేట్లో ఉండమని ఆహ్వానించాడు. కానీ మెహర్వాన్ అందుకు తిరస్కరించాడు. ఖవాన్ కటావ్ నాటక సంస్థకు అధిపతి, బాగా సంపన్నుడు, కలకత్తా నగరంలో పేరు ప్రఖ్యాతులు ఉన్నవాడు. ఆ సంస్థ దేశమంతా తిరుగుతూ నాటక ప్రదర్శనలు ఇస్తూ ఉండేది. కటావ్ నాటక సంస్థ దేశమంతా తిరుగుతూ నాటక ప్రదర్శనలు ఇస్తూ ఉంటుంది. ఆ సంస్థకు కార్యనిర్వాహకుడుగా ఉండమని ఖవాస్ మేర్వాన్ని కోరాడు. మేర్వాన్ గౌరవంగా ఇలా బదులిచ్చాడు, అయ్యా, నేను ఉద్యోగ అన్వేషణలో లేను. మీ వ్యాపారం మీద నాకు ఏమాత్రం ఆసక్తి లేదు అని రిప్లై ఇచ్చాడు. ఖవాస్, నేను నా సొంత తమ్ముడి నా సొంత కూతురు కుమారుడిగా చూసుకుంటాను. నీకు కావలసినంత జీతం ఇస్తాను. ఉద్యోగ నియమాలు కూడా నీ ఇష్టమే. నా అభ్యర్థనను కాదనుకున్న ఆయన అన్నాడు. అప్పుడు మేర్వాన్ అంటున్నాడు, అయ్యా, మీరంటే నాకెంతో ఇష్టం.
కానీ ఈ విషయంలో నా మీద ఒత్తిడి చేయకండి, నన్ను బదిలీ నన్ను వదిలివేయండి, ఈ ఒక్క సాయం చేసి పెట్టండి చాలు అని అర్థించాడు మేర్వాన్. కానీ కవాస్ మాత్రం మేర్వాన్ పట్ల ఎంతో ఆకర్షితుడయ్యాడు. ఆ కారణంగా మేర్వాన్ను ఎక్కువ కాలం విడిచి ఉండలేకపోయేవాడు. కలకత్తాలో మూడు నెలలున్న తర్వాత మేర్వాన్ పూనా తిరిగి వచ్చాడు. ఈలోగా రుస్తుం షిరీన్కు ఉత్తరం ద్వారా కవాస్ కటావుకు కలకత్తాలో మూడు నెలలున్న తర్వాత మేర్వాన్ పూనా తిరిగి వచ్చాడు. ఈలోగా రుస్తుం షిరీన్కు ఉత్తరం ద్వారా ఖవాస్ కటావుకు మేర్వాన్ పై గల అభిమానం గురించి, మేర్వాన్కు ఉద్యోగం ఇయ్యి చూపించడం, దాన్ని మేర్వాన్ తిరస్కరించడం మొదలైన విషయాలన్నీ తెలియజేశాడు. దానితో మేర్వాన్ ఇంటికి చేరగానే షిరీన్ అతనిపై విరుచుకుపడింది. తన బిడ్డ తన జీవితాన్ని చేజేతులా వృధా చేసుకుంటున్నాడని దృఢ నిశ్చయానికి వచ్చింది. తల్లి బలవంతం మీద మేర్వాన్ కటావుకి ఉత్తరం ద్వారా నాటక సంస్థ కార్యనిర్వహణ బాధ్యతను స్వీకరించడానికి తన సమ్మతిని తెలియజేశాడు. ఇలాగా అలా మేర్వాన్ తిరిగి కలకత్తా చేరాడు. నటులందరితో మొదట ఉత్తర భారతదేశంలో లాహోర్, ఇప్పుడు పాకిస్తాన్లో భాగం, పర్యటించాడు. ఉద్యోగంలో చేరినప్పటికీ పూనాలోని తన మిత్రులను, ముఖ్యంగా బెహ్రంజీని మర్చిపోలేకపోయాడు మేర్వాన్. ఒకసారి బెహ్రంజీకి ఇలా ఉత్తరం రాశాడు. ఆ ఉత్తరం చదువుకొని ఆపేద్దాం. ప్రియమైన బెహ్రంజీ, పరిస్థితుల ఒత్తిడిలో నాకు ఇష్టం లేని పనులను చేయవలసి వస్తోంది. నాకు రుచించని పదార్థాలను తినవలసి వస్తోంది. నాకు రుచించని పదార్థాలను తినవలసి వస్తోంది. అసలు ఇష్టం లేని దుస్తులను ధరించాల్సి వస్తోంది. భగవంతుడా, ఎన్ని జంజాటాలు కదా, ఇది ఏ విధమైన బంధమో. ఈ రకంగా లెటర్ రాయటం అనేది జరిగింది బెహ్రంజీకి. అవతార్ మెహర్ బాబాకి జై. జై మెహర్ బాబా మణి.
జై బాబా అక్క. చాలా మంచి విషయాలు దాంట్లో బుక్ రీడింగ్ లో ఉండే విషయాలు చాలా చక్కగా చదివి వినిపించారు మాకందరికీ. మీకు హృదయపూర్వక జై బాబా అక్క.
ఇప్పుడు హారతి టైం. జై బాబా. నేను చేస్తాను హారతి. దేవాది దేవా ప్రేమ స్వభావ ప్రభో మెహరు బాబా ప్రియతమా మనసు హారతి దే, ప్రియతమా మనసు హారతి.